గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవో నెంబరు ఫిఫ్టీ సిక్స్ గురుకుల పాఠశాలలకు సంబంధించినటువంటి జీవో నెంబరు భారతదేశంలోనే చేయని సాహసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గురుకుల పాఠశాలల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడినటువంటి విద్యా విధానాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా S C, S T, B C, minority, O B C ఈ వర్గాల పిల్లలు ఉన్నత చదువులకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నారని, ఈ ఉన్నత చదువులు చదువుకోవాలి అంటే సమాజంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని మెరుగుపరి మెరుగుపరిస్తే తప్ప పరిస్థితులు అనుకూలంగా ఉండవనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో చేయనటువంటి సాహసాన్ని గురుకుల పాఠశాలలకు సంబంధించినటువంటి విషయంలో పదకొండు వేల కోట్ల రూపాయలు విడుదల చేసినటువంటి అంశం ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అనేది మేము భావిస్తా ఉన్నాం. గత పాలకులు, గత పాలక వర్గం, గతంలో పరిపాలన చేసినటువంటి ప్రభుత్వ పార్టీలు ఈ విద్యా విధానాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల, విద్యా విధానాన్ని పట్టించుకోవడం వల్ల, విద్య పైన ఖర్చు పెట్టే శాతం తక్కువ ఉన్నటువంటి ఈ దశలో ఈ సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేది హర్షించదగ్గ విషయం అనేది మేము ఈ సందర్భంగా షాద్నగర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి వర్యుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. రెండవది, ఈ గురుకుల పాఠశాలలు అంటే చాలామందికి అంతకుముందు గురుకుల పాఠశాలలాగా అని అనుకోవచ్చు. ఈ గురుకుల పాఠశాలలకు విధి విధానాలు కూడా నిర్ణయించడం జరిగింది. ఒక్కొక్క పాఠశాలను ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించాలి. ఈ ఒక్కొక్క పాఠశాలకు ఇంతకుముందు మన షాద్నగర్లో నూట యాభై కోట్లు మాత్రమే ప్రకటన చేసిండ్రు. కానీ నిన్న భట్టి గారు, అట్లాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈ రోజున ముఖ్యమంత్రి వారు వర్యులైనటువంటి వారే ఈ పరిశీలన చేసిన తర్వాత ఇది అట్మాస్ఫియర్గా అధునాతనమైనటువంటి సౌకర్యాలతో నిర్మించాలి అని చెప్పేసి అంటే మినిమం రెండు వందల కోట్ల రూపాయలు కావాలనే ఉద్దేశంతో ఒక్కొక్క స్కూల్కు రెండు వందల కోట్ల రూపాయలు దీనికి కేటాయించడం జరిగింది. దీనికి ఆ స్కూల్కి సంబంధించినటువంటిది అధ్యాపకులు టీచర్లుగా నూట ఇరవై మంది తగ్గకుండా ఉండాలి. అన్ని సబ్జెక్టుకి సంబంధించినటువంటి ప్రాక్టికల్స్ కానీ ఆ విద్యార్థులకు కావాల్సినటువంటి మోటివేట్ చేయడానికి, విద్యార్థులకు కావాల్సినటువంటి విద్యా విధానాన్ని అందించడానికి నూట ఇరవై మంది టీచర్స్ ఉండేటట్టుగా చేయడం అనేది జరిగింది. ఇంకో రకంగా ఈ గురుకుల పాఠశాలను నిర్మించాలి అంటే ఆయా పరిస్థితిలో, ఉదాహరణకు షాద్నగర్ నియోజకవర్గంలో కొందూర్గు మండలాన్ని నిర్ణయించుకోవడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల కాలంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత, వర్షపాత పరిస్థితి, తర్వాత వేడిగాలులు తీవ్రత, ఇలాంటి అంశాలను కూడా పరిగణనలోకి తీసుకొని రాబోయే కాలంలో వర్షాలు కానీ, ఉష్ణోగ్రత పరిస్థితులను కానీ తదితర విద్యార్థులకు ఆటంకం కాకుండా ఉన్నటువంటి పరిస్థితిని తట్టుకునే విధంగా అలాంటి విషయాలకు విశాల విశాలమైనటువంటి ప్లేస్ను ఉండేటట్టుగా ఈరోజు అలాంటి భవనాల్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ పాఠశాలలకు నామకరణం చేయడం అనేది జరిగింది. ఓ లైబ్రరీ, విద్యార్థులు రోజువారీగా పుస్తకాలతో పాటు ప్రపంచ దేశాల్లో టెక్నికల్గా వస్తున్నటువంటి పరిణామాన్ని, లేదు వివిధ దేశాల్లో వస్తున్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేయడానికి ఈ లైబ్రరీలో మినిమం ఐదు వేల పుస్తకాలు ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం కూడా జరిగింది. అదే రకంగా ఒక అలాంటి ఒక స్కూల్లో తక్కువలో తక్కువ అరవై కంప్యూటర్లు కూడా ఉండాలని చెప్పేసి ఓ రకమైనటువంటి తీర్మానాన్ని కూడా చేసుకోవడం జరిగింది. అదే దాంతోపాటు వస్తున్నటువంటి పోటీని తట్టుకోవడానికి డిజిటల్ బోర్డ్స్ను కూడా, మామూలుగా కాకుండా డిజిటల్ బోర్డ్స్ను కూడా ఉపాధ్యాయులు విద్యార్థులను విజ్ఞానం పెంచడానికి కావాల్సినటువంటి డిజిటల్ బోర్డ్స్ను కూడా మనం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అదే రకంగా టీచర్స్ కానీ విద్యార్థులు కానీ ఒకేసారి తొమ్మిది వందల మంది కూర్చొని భోజనం చేసే డైనింగ్ కూడా ఆ స్కూల్లో ఉండాలి. అంటే దీని అర్థం ఏంటంటే పేదవాడు, ఉన్నతవాడు, కులం తక్కువవాడు, కులం ఎక్కువవాడు అని చెప్పేసి తారతమ్యం లేకుండా ఒకేసారి తొమ్మిది వందల మంది విద్యార్థులు ఉపాధ్యాయులు కూర్చొని భోజనం చేసే డైనింగ్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది మిత్రులారా. దాంతోపాటు ఆ అదే ప్లేస్లో క్యాంపస్ సంబంధించినటువంటి విషయంలో కూడా విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ సపరేట్ సపరేట్ బాత్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ వారికి కావాల్సినటువంటి బెడ్రూమ్స్ ఏర్పాటు చేయడానికి గ్రీనరీ క్యాంపస్, ఇది సోలార్తో కరెంటు వస్తూ పోతూ అనేది కాకుండా సోలార్ను ఏర్పాటు చేసేసి అక్కడ ఒక విండోస్, గాలి వెలుతురు రావడానికి కావాల్సినటువంటి విండోస్ కూడా ఏర్పాటు చేసే పద్ధతిలో, అంటే పిల్లలకు ఈరోజు కొత్త కొత్త సవాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి దశలో అలాంటి వాతావరణాన్ని కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు ఈ గురుకుల పాఠశాల నిర్మాణానికి చేపట్టడం చాలా హర్షించదగ్గ విషయం అనేది మేము భావిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మీరు చూస్తే పదో తరగతి వరకు డ్రాప్ డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పిల్లలు, లేదు ఇంటర్మీడియట్ వరకు డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పిల్లలు, లేదు డిగ్రీ వరకే పోయి డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పిల్లలు, అట్లా కాకుండా ఇలాంటి సౌకర్యాలు సదుపాయాలు కల్పిస్తే బలహీన వర్గాల్లో ఉన్నటువంటి దళిత కుటుంబాల నుంచి, ఎస్టీ కుటుంబాల నుంచి.
ఓ ఓబీసీ మైనార్టీ వర్గాల నుంచి ఈ ఉన్నత చదువును చదువుకోవడానికి, అడ్వాన్స్ టెక్నాలజీని అందుకోవడానికి వీలు ఉండేటట్టుగా ఈరోజు విద్యా పైన మా ప్రభుత్వం చాలా ఒక నిర్ణయాత్మక నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం, ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం అనేది హర్షించదగ్గ విషయం అనేది మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు గత పాలకుల్లాగా గత ప్రభుత్వంలాగా విద్యా విధానం పట్టించుకోలేదు. స్కూలు శిథిలావస్థలో పడితే పట్టించుకునే దశ ఉన్నది. కనీసం ఆడపిల్లలకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడపిల్లలు టాయిలెట్ పోవాలంటే లేనటువంటి పరిస్థితి గతంలో మనం చూసాం. కాబట్టి నష్టాల్లో ఉన్న, ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో ఉన్న, అనేక ఇబ్బందులు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని కూడా విద్యను ప్రాధాన్యత ఇవ్వాలి, విద్యకు ప్రాముఖ్య ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాంటి చొరవ తీసుకోవడం చాలా గొప్ప విషయం అనేది మేము మీ ముందు పెడతా ఉన్నాం. మొత్తం యాభై ఐదు నియోజకవర్గాల్లో ఈ పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మన షాద్నగర్ మొదటి స్థానంలోనే ఉంది. అంతకుముందే మూడు నియోజకవర్గాల్లో ఈ గురుకుల పాఠశాలలు నిర్మించేటప్పుడు మన షాద్నగర్ కూడా ఉన్నది. ఈరోజు యాభై ఐదు గురుకుల పాఠశాలలో కూడా ముందు వరుసలో మన షాద్నగర్ ఉన్నది. దీని ప్రధానమైనటువంటి కృషి గౌరవ శాసనసభ్యులు శంకరన్న గారు దీని కృషి, ఈ షాద్నగర్లో విద్యా విధానాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి శంకరన్న కృషి కూడా చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ గమనించవలసినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైంది. పాలకులు అనేక మంది పాలకులు వస్తుంటారు, పోతుంటారు. కానీ ప్రభుత్వంలో పరిపాలన చేసే వాళ్ళు ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారు, ఏ రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది కీలకంగా ఈరోజు చర్చించవలసినటువంటి అంశం. కాబట్టి ఈ గురుకుల పాఠశాలలో రంగు రూపులు మారబోతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో విద్యా విధానం రంగు రూపులు మారబోతా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కాలంలో యువతీ యువకులు అడ్వాన్స్ టెక్నాలజీని అందుకోలే అందుకో అందుకొని ముందుకు పోయే పరిస్థితి రాబోతా ఉన్నది. కాబట్టి యువతీ యువకులారా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి విద్యా విధానం పైన చేస్తున్నటువంటి కృషిని మీరందరూ గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. ఇందులో భాగంగానే పోయినసారి ఆరు నెలలు కూడా కాలేదు, మెస్ ఛార్జీలు పెంచారు. సిక్స్టీ పర్సెంట్ మెస్ ఛార్జీని, కాస్మెటిక్ ఛార్జీలు పెంచడం అనేది జరిగింది. అందుకని దీనివల్ల విద్యా ప్రమాణాల విషయంలో మీరు గమనిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నంత ప్రాధాన్యత ఈరోజు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు. దీనికి మీరంతా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.